Welcome to Hope TV News. Porumamilla Balijakota వీధి పేరు మీదుగా కమాన్ ఆర్చ్ నిర్మించి Porumamilla పట్టణం మేజర్ పంచాయతీ సర్పంచ్ యనమల సుధాకర్ తన సొంత నిధులతో ఊరు కోసం తనదైన శైలిలో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టి పంచాయతీలో ప్రజానాయకుడిగా సుస్థిర స్థానం సంపాదించారు. ఈ విషయాలు ఆయన మాటల్లో విందాం.
Porumamilla మండలము Porumamilla మేజర్ గ్రామ పంచాయతీలో బలిజకోట అనే వీధి ఉంది. పూర్వకాలము రాజులు పరిపాలించినటువంటి వీధి. అక్కడే చుట్టూ కోటగడ్డ అనేది ఉండేది. అందులో వచ్చేసి రెండు ముఖద్వారాలు ఉండేది. నంబర్ 1 వచ్చేసి పెద్ద ఆంజనేయ స్వామి ముఖద్వారము, రెండవది వచ్చేసి చిన్న ఆంజనేయ స్వామి ముఖద్వారము. ఆ ముఖద్వారం వచ్చేసి ఒకటి మలకత్త దగ్గర, ఒకటి బలిజకోటలో పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం అనేది చాలా 10 అడుగులతో ఉండేది. ఆ విగ్రహాన్ని దేవుడి దయ వల్ల మేమంతా కలిసి పడిపోతూ ఉంటే మళ్ళా రెన్యువేషన్ చేయడం కూడా జరిగింది. అందులో భాగంగా దేవుణ్ణి ప్రతిష్ట చాలా పవర్ఫుల్ కాబట్టి ఆ దేవుడికి గుర్తింపుగా ఇంకా ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ ఒక ఆర్చి అనేది పెట్టడం జరుగుతూ ఉంది. ఆ ఆర్చి వచ్చేసి మన బలిజకోట వీరాంజనేయ స్వామి ముఖద్వారం అని పెట్టేదానికి మేమంతా సముఖంగా ఉన్నాము. అందులో మా సొంత నిధులతోనే ఈ యొక్క ముఖద్వారాన్ని మేము ఏర్పరిచి మా ఆంజనేయ స్వామి చాలా ప్రతిష్టమైనటువంటి విగ్రహం కాబట్టి ప్రజలకు అందరికీ తెలియాలనే ఉద్దేశంతోనే మేము ఈ యొక్క ప్రజలందరికీ తెలియాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్ణయించుకొని ఈ ముఖద్వారాన్ని రెడీ చేసేదానికి మేము ముందుకు వచ్చాము. ఇదంతా యావత్తు ఆంధ్రప్రదేశ్లో ఉండే వాళ్ళంతా తెలియపరచాలనే ఉద్దేశంతోనే మేము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మంచి పవర్ఫుల్ ఆంజనేయ స్వామి అంటే ఇటువంటి విగ్రహం 10 అడుగుల విగ్రహము ఎక్కడా లేదు. అటువంటి విగ్రహాన్ని, అటువంటి దేవుణ్ణి, మంచి మహిమగల ఆంజనేయ స్వామి మా కోటలో ఉండడం వల్ల మేము ఎంతో హర్షిస్తున్నాము. అందులో మేము కూడా ఆ కోటలోనే మేము పుట్టి పెరిగి మేము ఈ స్టేజ్లో ఉన్నామంటే ఇదంతా ఆంజనేయ స్వామి దయ అని మేము ప్రజలకు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
Batu. Kodi. That.